అలుపు ఎరగని కళాకారులం తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మోన బాలసెందుడంతా దుఃఖమొచ్చేరెంకన్నా పుట్టేడంతా దుఃఖం.
ఓకే, అందరికీ నమస్తే. ఈరోజు Kranthi Kala Brundham ఏడుందంటే కరివిరాల కొత్తగూడెం, మారోజు వీరన్న పుట్టినటువంటి వీరగడ్డ, భీమిరెడ్డి నరసింహారెడ్డి పుట్టిండు అన్నే, మల్లు స్వరాజ్యం కూడా పుట్టినటువంటి ఊరు మన కరివిరాల కొత్తగూడెంలో ఓ అన్నను కలుద్దామని వచ్చిన. ఓకే అక్క, అన్న అక్క అంటున్నా, సారీ అన్న, ఏం పేరు ఏమంటే నీ పేరు?
అన్నా నమస్తే.
నమస్తే
ముందుగా క్రాంతి కళా బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు.
అన్న. ఓకే ఓకే అన్న.
అన్న నా పేరు మల్లెపాక లింగయ్య.
మల్లెపాక లింగ అన్న.
మల్లెపాక లింగయ్య, కరివిరాల కొత్తగూడెం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా.
Okay right.
మాది పోరాటాలకు పుట్టినిల్లు కరివిరాల కొత్తగూడెం గడ్డ.
అవును, అది ఓపెన్ సీక్రెట్.
మారోజు వీరన్న పుట్టిన ఊరు, మల్లు స్వరాజ్యం భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పుట్టిన పోరాటాల గడ్డ.
అవు అవు అవును అవును
ఆడి నుంచి పుట్టుకొచ్చిన నేను మారోజు వీరన్న పాటలను పుణికిపుచ్చుకొని ఆయన బాటలో నడుచుకుంటూ ఆయన పాటలు పాడుకుందామన్నట్టు కూర్చోవడం జరిగింది.
అదే ఆహా అదే. ఇప్పుడు నీకు నీకు నచ్చినటువంటి ఒక పాట స్టార్ట్ చేసినాక మనం మాట ముచ్చట పెడదాం. నీకు నీకు ఫస్ట్ ఏ పాట పాడినా మరి కళారంగం రావడానికి కారణం ఏంది?
సరే అన్న,
ఒక పాట, మంచి పాట ఒకటి ఫస్ట్ పల్లవి చరణం పాడదాం.
సరే అన్న, ఓకే అన్న.
పాడిన తర్వాత మళ్ళీ నీకోసం నేను తెలుసుకుంటా. రైట్.
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన
కష్టాలే వచ్చిన కడుపులే మాడిన,
మాడిన కష్టాలు వచ్చిన కడుపులే మాడిన
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము
కడదాకా పేదోళ్ళ కనురెప్పలైతాము,
తాము కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము
ఆ కడదాకా పేదోళ్ళ కనురెప్పలైతాము.
పొలవుతాము.
ఆ
అలుపు ఎరగని కళాకారులం మేమంతా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డలం మేమంతా
అలుపు ఎరగని కళాకారులం మేమంతా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డలం మేమంతా.
మేమంతా అలుపు ఎరగని కళాకారులం మేమంతా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డలం మేమంతా
అలుపు ఎరగని కళాకారులం మేమంతా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డలం మేమంతా.
డలం మేమంతా. కష్టాలు వచ్చిన కడుపులే మాడిన
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
ఈయన కష్టాలు వచ్చిన కడుపులే మాడిన
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కూలల్ల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళు,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళు,
ఆ కూలల్ల కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళు,
కూలోళ్ళ కష్టాన్ని కొల్లగొట్టేటోళ్ళు,
రైతన్య ధాన్యాన్ని దోసుకునేటోళ్ళు
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళు,
నేటోళ్ళు రైతన్య ధాన్యాన్ని దోసుకునేటోళ్ళు
రైతన్న ధాన్యాన్ని దోసుకునేటోళ్ళు,
టోళ్ళు. ఓరే బండారం బయట పెట్టేటోళ్ళం ఓరన్న బతుకు దారి చూపేటోళ్ళం మాయన్న
బండారం బయటెట్టేటోళ్ళం ఓరన్న బతుకు దారి చూపేటోళ్ళం మాయన్న.
మాయన్న బండారం బయట పెట్టోళ్ళం ఓరన్న బతుకు దారి చూపెటోళ్ళం మాయన్న,
బండారం బయటెట్టేటోళ్ళం ఓరన్న బతుకుదారి చూపేటోళ్ళం మాయన్న.
పెటోళ్ళం మాయన్న. కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
డిన కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
కష్టాలు వచ్చిన కడుపులే మాడిన,
అడిన కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలైతాము,
తాము కడదాకా పేదొల్ల కనురెప్పలవుతాము.
కడదాకా పేదోళ్ళ కనురెప్పలైతాము.
ఆరారారారా హా! ఆ నుంచి స్టార్ట్ అయిందన్న మా పాట.
అది ఇది ప్రజానాట్య మండలిలో పనిచేసామా అంటే సిపిఎం సంబంధించిందా, సిపిఐ సంబంధించిందా?
అవునన్న. ఇక సిపిఐ సిపిఎం అన్ని కలగలిపి మా ఊర్లో మన ఆలేరు విజయక్క బృందం మా చిన్ననాటి తనం నుంచి వచ్చేదన్న ఈరన్న కోసం.
ఓకే, వాళ్ళ వాళ్ళు అరుణోదయ సంబంధించినటువంటి అంటే నువ్వు
ఇక వాళ్ళు మా ఊరికి వచ్చి పాట పాడుతుంటే మేము చిన్నపిల్లలం ఆడికెళ్ళి ఈనుకుంటూ అట్లా వాళ్ళది ఒక్కొక్కటి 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 నేర్చుకున్నాం.
అంటే మొత్తం మీద నువ్వు ప్రజానాట్య మండలి గూటి పక్షివే.
పక్షినే అన్న అన్న అన్న
నేను కూడా ఆ పక్షినే, కానీ కాకపోతే బయట తిరుగుతున్నా ఇప్పుడు. అయితే విషయం ఏంటంటే సరే ఏ జెండెత్తుపోయి ఎయిరా తొయ్యిరా అన్నారు, ఉద్యమం అది చేసిర్రు తెలంగాణ కోసం.
అన్నారు, చేసిర్రు,
మారోజు వీరన్న ఎప్పుడో చేసిండు.
చేసిండు,
మారోజు వీరన్న కలలు కన్నటువంటి తెలంగాణ వచ్చింది.
వచ్చింది
వచ్చిన తర్వాత ఆ వచ్చిన ఫలాలు వచ్చిన పంట పండించినావు కన్నా తింటాడు ఎవడు తింటాడు అంతేనా?
అన్న అన్న. అంత దొంగలు తింటుర్రు అన్న, అంతే
సరే కేసీఆర్ ఉన్నప్పుడు గట్ల అయింది.
అట్లయింది.
అది కేసీఆర్ ముచ్చట మనం చెప్పాల్సిన అవసరం లేదు.
లేదు అయిపోయారు అన్న.
వాళ్ళు రోడ్డు మీద అయిపోయారు కథ. రసమే రాగం తీసుకుంటే అటే పీకిండాడు.
అవునన్న అన్న.
ఆ వాడు ఉద్యోగాలు ఎవరికి ఇచ్చిందో ఎవరికి ఇయ్యలో తెలియదు,
అసలైన కళాకారులే అడుగున పట్టిర్రు.
అడుగున బట్టిర్రు. ఆ ఎసుంటి కళాకారులు మేము కూడా చూస్తూ ఉన్నాము.
అవునన్న అవునన్న అన్న అన్న
అంటే కొంతమంది కొంతమంది ఉండొచ్చు, కానీ అంతమంది తా చాలా ఎక్కువ మంది ఫేక్ కళాకారులు ఉన్నారు సాంస్కృతిక సారథిలో.
అవునన్న
అది మనకు జగమెరిగిన సత్యం, తెలిసిన విషయమే.
అన్న అన్న అన్న
మరి మీలాంటి కళాకారులకు కూడా ఉద్యోగం రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
అన్న
మీరు ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా మరి మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
చేస్తానమన్నా. మొన్న రేవంత్ రెడ్డి గెలిచినాక గిన మన విరాళాల సేకరణ, ఖమ్మం వరద బాధితుల కోసం విరాళాల సేకరణ చేసినాం.
ఓకే
సూర్యాపేట జిల్లా తరపు నుంచి కొంత అమౌంట్ ఒక ఇరవై ఐదు వేల సాయం సీఎం రిలీఫ్ ఫండ్ కింద పంపించడం జరిగింది.
ఓకే
ఇక ప్రతి ఊరు వాడ తిరుక్కుంటూ అక్కడ ఒక ప్రోగ్రాం అక్కడ ఒక ప్రోగ్రాం చేసుకుంటూ వస్తూనే ఉన్నాం అన్న.
ఓకే. మీ మీ వెనకే ఎవరు మరి
ఇక మా వెనక అంటే ఇక
ఉండాలి, కొంతమంది నాయకులు అయితే ఉండరుగా, వాళ్ళ పేర్లు ఎందుకు కానీ ఉన్నది ఉండరుగా.
ఉన్నారన్న, ఉన్నారు ఉన్నారన్న.
మధ్యలో వదిలిపెట్టి పోవద్దు. ఈ కళాకారులు మధ్యలో వదిలిపెట్టి పోతే మా అసొంటోళ్ళు వాళ్ళు ఎంబడి పడతాం, అంతే కదా.
పో అన్న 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 అన్న
మధ్యలో వదిలిపెట్టిపోతే మీరు బాధపడతారు కదా.
అవునవునవును
సరే ఇప్పుడు మీకు మీలాంటి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా.
అన్న.
ఇంకొక జానపద గీతం ఒక్కసారి.
సరే అన్న. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలసెందురమ్మ, తలువాలు బోసుకొని ఈరనాగమ్మో నా బాలసెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుంద ఈరనాగమ్మో
సెందురమ్మ. పరికి ఇప్ప సెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
ఆహా.
పరువరాద పైట కొంగు ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, తనువాలు పోసుకుంద మీరనాగమ్మో నా బాల చందురమ్మ.
సెందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. తలువాలు బోసుకొని ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల చందురమ్మ, తలువాలు పోసుకొని ఈరనాగమ్మో నా బాల చందురమ్మ.
నా బాల సెందురమ్మ. నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. నెల మీద పది రోజులాయ ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద
సెందురమ్మ. నువ్వు నేను ఏకమై ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. నెల మీద పది రోజులాయ ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద
సెందురమ్మ. నీ మీద మనసు పెట్టి ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. పైలంగా చూసుకుంట ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
తంగేడు చెట్ల కింద.
దురమ్మ.
ఓకే, తంగేడు చెట్టు జానపద గేయం బాగుంది, పా పాపులర్ అయింది ఇది నాకు నాకు తెలిసి.
అన్నా అవునన్నా.
సరే, ఉద్యమ కాలంలో ఉద్యమాలు చేసిర్రు.
అవునన్నా.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనం మాట్లాడుకున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి పరిపాలన నడు నడుస్తూ ఉంది.
అవునా అన్నా, నడుస్తుందన్న.
అంటే ఇప్పుడు సంవత్సరం ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు వచ్చి?
ఆరు నెలలు దాటిందన్న.
అంతేనా?
అంతే.
దగ్గరకు ఇంకా ఇప్పుడు సంస్కృత సారథి ఒకటి ఉన్నది, దానిలో ఇంతమంది కళాకారులు ఉండరు అనేది రేవంత్ రెడ్డి గారికి తెలుసు.
అవును తెలుసు,
కాకపోతే ఎంతమందికి ఇద్దాము, ఎట్లా చేయాలి, దాని ప్రక్షాళన జరుగుతూ ఉంది.
జరుగుతుందన్న. అవును
ఆ మంత్రి గారు ఇప్పుడు సాంస్కృతిక సారథి సంబంధించి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, ఆయన కూడా ప్రక్షాళన చేస్తూ ఉండే ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇద్దామా వద్దా, మొత్తం ఉన్నది తీసేద్దామా అనేది ఏదో ఆలోచన జరుగుతుంది మొత్తం నాకు తెలిసి అయితే, అంతేనా?
అవునన్నా. అవును,
మరి మీ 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 ప్రాంతంలో కరివిరాల కొత్తగూడెంలో నువ్వు ఒక్కనే ఉన్నావు, కళాకారులు ఇంకా ఉన్నారా?
ఒక్కనే ఉన్నాను, ఒక్కనే.
ఒక్కనే? ఊళ్ళో ఎవరు లేరా?
అంటే మామూలుగా ఈ ప్రోగ్రామ్స్కు అటు ఇటు తిరగడానికి అయితే ప్రస్తుతం నేను ఒక్కనే వెళ్తా.
ఓకే ఓకే ఓకే
ఉన్నారు కానీ ఎవరు ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోతారు.
అంతే కదా.
అవునన్నా.
అప్పటి బతుకులు ఇప్పుడు ఉన్నాయా లేవుగా?
లేవు.
ఎట్లా బతికినావు అప్పుడు?
ఎట్లెట్లా బతికి నొల్లం రెంకన్నా మనము, గిట్లెట్లా అయితే మీరో రెంకన్నా మనము, గిట్లెట్లా అయితే మీరో రెంకన్నా.
ఎట్లెట్లా బతికినోళ్ళం
మనము ఇట్లెట్లా అయితే మీరో మనము ఇట్లెట్లా ఇది మీరో
కన్నా. ఎడ్లకు రంగులేసి ఏరువాక సాగినొల్లం, తీరొక్క గింజలు పెట్టి పుట్ల పంటలు తీసినొల్లం
పుట్ల పంటలు తీసి నొల్లం, పుట్ల పంటలు తీసి నొల్లం,
నొల్లం. పండుగ పబ్బాలొస్తే పిండి వంటలు చేసుకొని చుట్టాలు పక్కాలొస్తే సంబరాలు జరిపినొల్లం.
సంబరాలు జరిపినొల్లం, సంబరాలు జరిపినొల్లం,
ఆ వెనకటి రోజులు యాదికొస్తే రెంకన్నా నాకు పుట్టేడంత దుఃఖమొచ్చే రెంకన్నా, పుట్టేడంత దుఃఖమొచ్చే రెంకన్నా.
ఎట్టెట్లా బతికినొల్లం.
వెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో రెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో రెంకన్నా.
యాప ఇప్ప నల్లిప్ప తంగెడు సెక్క నల్ల తుమ్మ తేనె పసుపు మిరియాలు అల్లం ఉల్లి ఎల్లిపాయలు
అల్లం ఉల్లి ఎల్లిపాయలు, అల్లం ఉల్లి ఎల్లిపాయలు,
ఎలు రోగము తగ్గే ఇంటి మందులు కంటి కన్నా గనపడవాయ దగ్గిన తుమ్మిన తుస్కిన గాని మాతరలేనిద మంచం పడితిరి.
మాతర లేనిద మంచం పడితిమి.
మాతరలేని మంచం
ఆ సచ్చే మందులు సెడబడ బుట్టే రెంకన్నా, లేని పోని రోగాలొచ్చే రెంకన్నా, లేని పోని రోగాలొచ్చే రెంకన్నా.
ఆ ఎట్టెట్లా బతికినొల్లం.
రెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో లెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో లెంకన్నా.
మీరు ఇంటిని చూసే పోలేరమ్మ గడపల ఉండే మైసమ్మేది, చెరువు గట్టున గంగమ్మేది, ఉప్పలమ్మలా ఊసేబాయే.
ఉప్పలమ్మలా ఊసేపాయే, ఉప్పలమ్మలా ఊసేపాయే,
వీధి వీధికి బాబాలాయే ఇంటికొక్క అయ్యప్పాయే, ఉప్పలమ్మలా ఊసే లేదు కులదేవుళ్ళు మాసేపాయే.
కులదేవుళ్ళు మాసేపాయే, కులదేవుళ్ళు మాసేపాయే,
ఆ మాయదారి దేవుళ్ళొచ్చి రెంకన్నా మంది కొంపలు ముంచుతుండ్రో రెంకన్నా, మంది కొంపలు ముంచుతుండ్రో రెంకన్నా.
ఆ ఎట్టెట్లా బతికినొల్లం.
రెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో లెంకన్నా మనము ఇట్లెట్లా ఇది మీరో లెంకన్నా.
ఇట్లా ఉండే అన్న మన బతుకులో ఒకప్పుడు.
బాగా నిజంగా దేవుళ్ళు బాగా చాలా మంది వచ్చారు, మనుషులు తక్కువ అవుతారు దేవుళ్ళకి.
అవునన్న,
ఇప్పటికే సూరా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారట.
అవునన్న,
అవి సరిపోవని ఇంకా అగోరి బొగోరిలో తిరుగుతూ ఉన్నాయి.
బోగోర్లో వస్తుర్రన్న. అవునన్న, చూసిన చూసిన అన్న, ఫోన్లోనే చూసిన, డైరెక్ట్ చూడలే.
చూసినావు అగోరిని? ఫోన్లో చూసినావు, డైరెక్ట్ చూడలే. నేను డైరెక్ట్ చూసిన.
అవునా?
అది ఎట్టున్నా కూడా పరిస్థితి చాలా దారుణం.
ఆహా
దాని మీద క్రాంతి కళా బృందం యూట్యూబ్ ఛానల్లో ఆగోరి మీద కూడా ఒక పాట రాసిన పెట్టినాం మొన్న.
అన్న, ఆహా అన్న, అన్న
సరే, మంచి వాయిస్ నీది, మంచి ఉద్యోగానికి నువ్వు అర్హునివి.
అన్న అన్న,
ఏజ్ కూడా చిన్నగా ఉంది కాబట్టి మన సంస్కృత స్థాయిలో వచ్చే తరంలో ఏమైనా ఉద్యోగాలు కనుక ఇస్తే నీకు ఇవ్వాలని క్రాంతి కళా బృందం తరఫున నేను కూడా కోరుకుంటా ఉన్నా మనస్ఫూర్తిగా.
అవునన్న, అన్న, ఓకే, thank you అన్న.
నాకేమవుద్దు, నాకు ఉద్యోగం ఇస్తానని నేను తీసుకున్న, నాకు అవసరం లేదు.
అన్న అన్న,
మీ అలాంటి రావాలని నేను కోరుకుంటున్నా.
ఓకే అన్న, thank you.
ఇంకేమైనా లాస్ట్ ఏదైనా పా పాట పాడతా ఒకటి మంచిదా?
పాడతా అన్న.
చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన,
ఆ చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు గురిసెర రజాకార్లపై రణము చేసిన నైజం కొడుకుల గుండెలు చీల్చిన.
నైజాం కొడుకుల గుండెలు తీసిన, నైజాం కొడుకుల గుండెలు తీసిన.
చల్ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
నా పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
తెల్లని మల్లెలు నిదురలేసర నెత్తురు చిందిన నేల మనదిర, చీమల దండు గదలి వచ్చెర పాముల గుండెలు బెదరబట్టెరా.
పాముల గుండెలు బెదరబట్టరా, పాముల గుండెలు బెదరబట్టరా,
తెల్లని మల్లెలు నిదురలేసర నెత్తురు చిందిన నేల మనదిరా, చీమల దండు గదలి వచ్చెర పాముల గుండెలు బెదరబట్టెరా.
పాముల గుండెలు బెదరబట్టరా, పాముల గుండెలు బెదరబట్టరా.
ఓ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
ఆ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
అడవిలాకుల మేకులాయర పిచ్చుక సైతం దండుగట్టెరా, నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు గలిపెరా, కోయిల కూడా గొంతు గలిపెరా,
అడవిలాకుల మేకులాయరా పిచ్చుక సైతం దండుగట్టెరా, నెమలి పించమే కత్తులాయర కోయిల కూడా గొంతు గలిపెరా.
కోయిల కూడా గొంతు గలిపెరా, కోయిల కూడా గొంతు గలిపెరా.
ఓయ్ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
ఆ పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
వడ్ల గింజల పిడుగులాయర దుక్కిల మొక్కలు జలజరించర, ఎండిన కుల మేకులాయర హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా,
సరా వడ్ల గింజల పిడుగులాయర దుక్కిల మొక్కలు జలజరించర, ఎండిన కుల మేకులాయర హక్కుల కోసం పోరు చేసరా.
హక్కుల కోసం పోరు చేసరా, హక్కుల కోసం పోరు చేసరా.
చల్ వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
అరే వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
నా పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది
పోరాడగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
మనది. వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
వీర తెలంగాణ మనది పోరు తెలంగాణ,
గానా పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది, పోరాడే గడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
పోరాడగడ్డ మనది రుద్రమ్మ నేల మనది.
ఓకే అన్న, కరివిరాల కొత్తగూడెం కంచు గొంతు అన్న నీకు.
అన్న. ఓకే,
ఓకే, మరొక కళాకారులతో మరొక కలుద్దాం. క్రాంతి కళాబృందం వీక్షకులకు శరణార్థి నమస్కారాలు. నువ్వేమైనా చెప్తావా?
ధన్యవాదాలు అన్న. మా నిరుద్యోగ కళాకారులందరికీ మాకు ఉద్యోగాలు కల్పించాలని ప్రత్యేకంగా వేడుకుంటున్నాం మీ ఛానల్ ద్వారా.
ఓకే Okay right, రావాలి రావాలి రావాలి.
Okay, thank you అన్న. రావాలి రావాలి.
ఓకే రైట్, నమస్తే.